మీ అందరికీ తెలుసుందే, మన ప్రీతం ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ సంక్షేమ సారథి అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు పురస్కరించుకుని ఎన్నో సేవా కార్యక్రమాలు చేసే మన కార్పొరేటరు, నిత్యం సేవా కార్యక్రమాల్లో మునిగి తెలిగే మా విల్లూరు భాస్కర్రావు గారు, ఆయన ఆటో డ్రైవర్లకి మరియు ఈ వార్డులో ఉన్న పేద మహిళలకు వస్త్రదానం చేయడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకుని మా నన్ను మా ఇరవై తొమ్మిదో వార్డు కార్పొరేటర్ గారిని, ముప్పై ఒకటో వార్డు కార్పొరేటర్ విపిన్ జైన్ గారిని, మరియు ఇక్కడ లోకల్ కార్యకర్తల్ని విల్లూరు భాస్కర్రావు ఆహ్వానం మేరకు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఆయన ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఇది కూడా దానికి ఎక్స్టెన్షన్గా ఈ పుట్టినరోజున అంగరంగ వైభవంగా జరపదలిచి ఈ ఈ యొక్క వస్త్ర ఆటో డ్రైవర్లకు చొక్కాలు దానం. ఎందుకంటే ఆటో డ్రైవర్లకు చొక్కాలు ఎంతో ఇంపార్టెంట్. ఎందుకంటే కేసులు రాస్తున్నారు కాకి షర్ట్ లేకపోతే నియమ నిబంధనల ప్రకారం, దాన్ని పురస్కరించుకుని వారికి కూడా చేయడం జరిగింది. సో నన్ను నన్ను కూడా విల్లూరు భాస్కర్ గారు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ తాలూకు వార్డు తాలూకా ప్రజలకి, మరి కార్పొరేటర్ గారికి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
రేపు ఇరవై నాలుగు నాడు జగనన్న ప్రభుత్వం ఎలా ఉండబోతుంది?
మీ ఇలాగే దీనికి నకలుగా ఉంటుంది. పం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన ఎట్టా ఉందో ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మధ్యలో కూడా దీనికి జిరాక్స్ కాపీలా ఉంటుంది.
జెరాక్స్ కాపీలో ఉంటుంది. మరి వాళ్ళు అంటే వాళ్ళు ఒకటే అంటున్నారు, వైసీపీ దుకాణం మూసుకొచ్చి నిన్న మీటింగ్లో క్లారిటీ ఇస్తున్నారు. దాన్ని ఎలా చెప్తారు?
ఎవరి ఎవరి అభిప్రాయం వాళ్ళది, మా అభిప్రాయం మేము తెలియజేసాం. వారి అభిప్రాయం ఆశావాదులు పాలిటిక్స్లో ఉండే ఆశ ఉంటేనే పాలిటిక్స్లోకి వస్తారు, యాస్పిరేషన్ ఉంటేనే. ఆ యాస్పిరేషన్లోనే భాగంగా మాకుండే అవగాహన ప్రకారం మేము సేమ్ జిరాక్స్ కాపీ సేమ్ దాని యొక్క ప్రతి ప్రతిబింబమే ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది అంటున్నాం. ఎవరు ఇష్టానుసారం వాళ్ళు మాట్లాడతారు. ఇది వాక్ స్వాతంత్రం ఉన్న దేశం, కాన్స్టిట్యూషన్ మనకి పూర్తిగా వాక్ హక్కు ఇచ్చింది. దానికి తగ్గట్టు కొద్ది పార్లమెంటరీ పరిధిలో ఉండే భాషని ఉపయోగించి మాట్లాడాలి. అది మేము మాట్లాడతాం.
Very good.
ఈరోజు ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ముప్పై ఐదో వార్డులో విల్లూరు భాస్కరరావు గారి ఆధ్వర్యంలోని ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా సీతంరాజు సుధాకర్ గారు హాజరవడం, అదేవిధంగా మమ్మల్ని కూడా పిలవడం జరిగింది. ఈరోజు ఆటో డ్రైవర్లకి టీషర్ట్లు కానీ, కాకి షర్ట్లు కానీ, అలాగే మహిళలకు వస్త్రదానం కానీ పలు సేవా కార్యక్రమాలు ఈరోజు ఆయన ఉదయం నుంచి కూడా పలు సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని దక్షిణ నియోజకవర్గ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. అదేవిధంగా మా కార్పొరేటర్లందరం కూడా కోరుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఇరవై నాలుగులో కూడా మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ముప్పై ఐదో వార్డు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
రెడీ. ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై ఒకటవ జన్మదినం పురస్కరించిన యాభై రెండవ సంవత్సరాలు అడుగుపెడుతున్న కార్యక్రమంలో ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా అంబరాన్ని అంటే సంబరాలతో ప్రతి ఒక్క వాడ వాడలోనూ కూడా ఈరోజు పండుగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే ఆయన పేద ప్రజలు ప్రేమించారు కాబట్టి, ఎందుకంటే పేద ప్రజలకు ఏం చేసినా సరే, చేమంత చేసినా సరే కొండంత వాళ్ళు గుండెల్లో పెట్టుకొని చూసుకునే ఈ బడుగు బలహీన వర్గాలు, అటువంటి బడుగు బలహీన వర్గాలకి కొండంత సాయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ డెబ్బై ఐదు సంవత్సరాల ప్రజాస్వామ్య చరిత్రలో ఏ రాష్ట్రంలోని ఏ దేశంలోని కూడా రాని చేయలేని విధంగా ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వై జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ ప్రభుత్వాలు, సంక్షేమ పథకాలను పెట్టి సంక్షేమ ప్రభుత్వం అంటే ఏంటో అని చవి చూపించడం జరుగుతుంది. ఈ రోజు విశాఖ దక్షిణ నియోజకవర్గ ప్రజలందరి తరపున కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజు విశాఖ దక్షిణ నియోజకవర్గం ముప్పై ఐదో వార్డులో ఈ రోజు ఈ యొక్క అంబరాన్ని అంటే సంబరంతో ఈ రోజు యాభై రెండవ జన్మదినం వేడుకల వాళ్ళకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన దక్షిణ నియోజకవర్గ సీనియర్ నాయకులు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు శ్రీ సీతంరాజు సుధాకర్ గారు, అలాగే మా సహచర సోదరుడు ఇరవై తొమ్మిదో వార్డు కార్పొరేటర్ శ్రీ ఉర్కుట్ నారాయణ గారు, అలాగే ముప్పై ఒకటో వార్డు కార్పొరేటర్ శ్రీ బిపిన్ కుమార్ జైన్ గారు రావడం చాలా చాలా ఆనందదాయకంగా ఉంది. వారందరి చేతుల మీదుగా ఈ రోజు బడుగు బలహీన వర్గాలైన పేద మహిళా సోదరిమణులందరికీ చీరలు పంపిణీ, అలాగే ఆటో సోదరులందరికీ కూడా ఈ రోజు యూనిఫామ్స్ పంపిణీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా జన్మదిన పురస్కరణ కేక్ కటింగ్ చేసి ఈరోజు సేవా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే సేవా కార్యక్రమాలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి లక్షలు ఇస్తానో కోట్లు ఇస్తానో కాదు, జగన్మోహన్ రెడ్డి గారు లక్షలు కోట్లు ఖర్చు పెట్టి సేవా కార్యక్రమాలు చేస్తే ఇష్టం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి మనసు గెలుచుకోవాలని ఈరోజు ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో, విశాఖ దక్షిణ ప్రజలందరికీ కూడా సేవా కార్యక్రమాలు సేవా కార్యక్రమం రూపంలో ఆయన జన్మదినానికి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే కార్పొరేటర్లు అందరం కూడా మేమందరం కూడా యూనిటీగా ఉండడం జరిగింది. అలాగే వైఎస్ఆర్సీపీ రెండు వేల పంతొమ్మిదిలో కానివ్వండి, పద్నాలుగులో కానివ్వండి, వైఎస్ఆర్సీపీ దక్షిణ నియోజకవర్గంలో అకౌంట్ తెరవలేదు. ఈ రోజున వైఎస్ఆర్సీపీకి ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీ అకౌంట్ విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఇరవై నాలుగులో అకౌంట్ తెరిచి అభ్యర్థి కోసం ఈ రోజు అకౌంట్ తెరిచి అభ్యర్థి కావాలనే యూనిటీగా కష్టపడి పనిచేస్తున్నాం. కార్పొరేటర్లందరూ కూడా యూనిట్గా ఉండి విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఇరవై నాలుగులో అకౌంట్ తెరిచి అభ్యర్థి కోసం మేము అందరూ కూడా ఆహ్వానితులు కూడా కష్టపడి పనిచేస్తా ఉన్నాం. అలాగే ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడించిన యూనిట్గా ఉన్న కార్పొరేటర్లు అందరూ కూడా ఖాయం అని చెప్పేసి మీకు మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
భాస్కర్ గారు, ఇప్పుడు సీతారాం సుధాకర్ గారు అంటే రావడం ట్రెండ్ కొత్తగా వినపడుతుంది. అంటే రేపొద్దున నవశకాన్ని మరి ప్రారంభిస్తారు.
అవునండి అవునండి ఏదైనా జరగచ్చండి. ఏంది గాజువాక ఏంది జగన్మోహన్ రెడ్డి గారి సర్వేలు కానివ్వండి, ప్రజల్లో కానివ్వండి, ఎవరుంటే వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారికి నాయకత్వం అప్పచెప్పడం జరుగుతుంది. ఈ రోజు సీతంరాజు సుధాకర్ గారు ఈ రోజు కాదు, ఆయన ఎప్పటి నుంచో రెండు వేల పది పార్టీ ఆవిర్భావం నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా జెండా వేసి మోసుకుని తిరిగిన వ్యక్తి సీతంరాజు సుధాకర్ గారు. అటువంటి సీతంరాజు సుధాకర్ గారిని ఈవేళ రావడం అనేది చాలా బాధాకరం. ఈ రోజు కాదు, ఆయన ఎప్పటి నుంచో పార్టీ జెండా మోస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి నాయకత్వంలో కానివ్వండి, సర్వేలు కానివ్వండి, సీతంరాజు సుధాకర్ గారు వస్తారు, గెలిపిస్తారు, ఇక్కడ ఖాతా అకౌంట్ తెరుస్తారని అంటే హండ్రెడ్ పర్సెంట్ ఆయనకి సపోర్ట్ చేయడానికి అలాగే మేమందరూ కూడా రెడీగా సిద్ధంగా ఉన్నామని చెప్పి మీకు మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ఈ పద్నాలుగు పద్నాలుగు మంది కార్పొరేటర్లు రేపు అంటే అసెంబ్లీకి సీతారాం సుధాకర్ని పంపే ఆలోచనలు ఏమైనా ఉన్నారు?
హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ మా ఆలోచన అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సీతంరాజు సుధాకర్ గారి పేరైతే ఉంది. ఆ పేరు జగన్మోహన్ రెడ్డి గారు బయటికి చెప్పాలి తప్పితే మేం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు సీతంరాజు గారు సుధాకర్ గారు వెనకాతలు ఇక్కడ ఖాతా అకౌంట్ ఓపెన్ చేయడానికి ఆయన రెడీగా ఉన్నారు, ఆయన సర్వేలో ఉన్నారు. ఆయనే మాకు సంసిద్ధంగా రాబోయే రోజుల్లో ఇక్కడ ఇరవై నాలుగులో అకౌంట్ తెరిచే నాయకుడు అని చెప్పేసి సీతంరాజు గారికి అబ్జెప్తే ఆ అబ్జెప్టిన బాధ్యతను మోయడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్.
రైట్, మరి గత ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో, మరి తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీకి వచ్చిన ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఈ రోజు మరి కనబడట్లేదు ఛాయలు, అంటే ఈరోజు ఈ కార్యక్రమాలు కనబడట్లేదు, దాన్ని ఎలా చూడొచ్చు?
విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఎప్పుడు కూడా కోవర్టి ఎమ్మెల్యేగా ఆయన ఈ రోజు వరకు పనిచేయడం జరిగింది. జనసేన ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు వచ్చి మా పార్టీలో ఒక సంవత్సరం రోజులు మనుగడ సాగించడం జరిగింది. ఆ సంవత్సరం రోజులు మనుగడ సాగించి కోవర్టి చేసి జనసేనకు వెళ్ళిపోవడం జరిగింది. ఈ నాయకుని కూడా మేము అలాగే చూసుకోవడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటారనేది నేనైతే మాత్రం అనుకోవట్లేదని మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను.